మనం మాయమైపోతామా? డైనోసార్లలా అంతరించిపోతామా? భవిష్యత్తులో ఈ భూమి మీద బతికే జీవులు మనుషులు ఇలా ఉండేవారని బిగ్ స్క్రీన్స్పై మనం డైనోసార్లను చూసినట్లు చూసుకోవాల్సిందేనా? తాజాగా విడుదలైన జనన గణాంకాల నివేదిక ఈ తరానికి అర్థమయ్యే ఇంగ్లీష్ భాషలోనే చెప్తే Birth rate ఇండెక్స్ను చూస్తే ఇది భవిష్యత్తులో నిజం కానుందా అన్న అనుమానం రాక మానదు. ఎక్కడి వరకో ఎందుకు, మన ఆసియాలో మనకు దగ్గరలోనే ఉన్న దక్షిణ కొరియా తెలుసు కదా. అభివృద్ధిలో ఆకాశంతో పోటీ పడే ఈ దేశం జననాల విషయంలో మాత్రం రోజురోజుకి అతఃపాతాళానికి దిగజారిపోతోంది. తాజాగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన విడుదలైన గణాంకాలను చూస్తే రెండు వేల ఇరవై రెండుతో పోల్చితే రెండు వేల ఇరవై మూడులో ఏకంగా ఎనిమిది శాతం నుంచి సున్నా పాయింట్ ఏడు రెండు శాతానికి జననాల రేటు పడిపోయింది. ఏ దేశమైనా స్థిరమైన వృద్ధి రేటు కొనసాగించాలంటే కనీసం జననాల రేటు రెండు పాయింట్ ఒక శాతం ఉండాలి. దక్షిణ కొరియాలో ఇదే పరిస్థితి కొనసాగితే రెండు వేల ఒక వంద సంవత్సరం నాటికి కొరియా జనాభా ప్రస్తుతం ఉన్న సంఖ్యలో సగానికి తగ్గిపోతుంది. అందుకే ఇప్పుడు ఆ దేశం అంత ఆందోళన చెందుతోంది. ఇది కేవలం దక్షిణ కొరియాకు మాత్రమే పరిమితం కాలేదు. పక్కనే ఉన్న మరో సూపర్ పవర్ కంట్రీ జపాన్లోనూ అదే పరిస్థితి. గత ఏడాదితో పోల్చితే ఈ ఏడాది ఏకంగా ఐదు పాయింట్ ఒక్క శాతం జననాల రేటు పడిపోయింది. పెళ్లిళ్ల సంఖ్య కూడా అంతే. ఏడాది మొత్తంలో జపాన్లో కేవలం నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఒక్క వివాహాలు మాత్రమే జరిగాయి. ఇంత దారుణంగా వివాహాలు పడిపోవటం గత తొంభై ఏళ్లలో ఇదే మొదటిసారి. వరుసగా ఎనిమిదవ ఏడాది కూడా జననాల రేటు అక్కడ పడిపోయింది. జనాభా శరవేగంగా పడిపోతున్న దేశాల్లో జపాన్ కూడా ఒకటి. మున్ముందు ఇది మరింత ప్రమాదకర స్థాయిని చేరుతుందన్నది అక్కడి నిపుణుల మాట. చైనా నిన్న మొన్నటి వరకు ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశం. కానీ ఆ దేశంలో జననాల రేటు గత కొన్నేళ్లుగా పడిపోతూ రావటం అక్కడ పాలకుల్ని తీవ్ర ఆందోళనకు నెట్టేస్తోంది. ఓ రకంగా కొన్నేళ్ల క్రితం వరకు అమల్లో ఉన్న వన్ చైల్డ్ వన్ ఫ్యామిలీ విధానమే దీనికి కారణం అన్నవారు కూడా లేకపోలేదు. దాంతో రెండు వేల పదిహేను నుంచి ఇద్దరు పిల్లలను కనేందుకు అనుమతిచ్చింది చైనా సర్కారు. ఆ తరువాత రెండు వేల ఇరవై ఒకటి నాటికి పరిస్థితి మరింత ప్రమాదకరంగా మారుతుండటంతో ముగ్గురిని కనడానికి కూడా అనుమతులు జారీ చేసింది. అయినా సరే తాజాగా విడుదలైన గణాంకాల ప్రకారం అక్కడ జననాల రేటు వరుసగా ఏడో ఏడాది కూడా దిగజారింది. రెండు వేల ఇరవై రెండులో తొంభై ఐదు లక్షల జననాలు ఉండగా రెండు వేల ఇరవై మూడు నాటికి తొంభై లక్షలకు పడిపోయింది. అదే సమయంలో ఆ దేశంలో వృద్ధుల సంఖ్య కూడా శరవేగంగా పెరుగుతోంది.
కొద్ది రోజుల క్రితం జరిగిన చైనా న్యూ ఇయర్ వేడుకల్లో మాట్లాడిన సింగపూర్ ప్రధాని పెళ్లైన జంటలు కెరీర్ వైపు పరిగెత్తడం కాసేపు పక్కన పెట్టి పిల్లల్ని కనడం గురించి కూడా ఆలోచించాలని యువతకు సూచించారు. ఫ్యామిలీ లైఫ్లో పిల్లల్ని కనడం, వారిని పెంచడం, ప్రయోజకులను చేయటం, మన తరాల సంస్కృతి సంప్రదాయాలను మరో తరానికి అందించడం ఇవి కూడా భాగమేనని, కనుక యువత ఆ విషయంపై కూడా శ్రద్ధ పెట్టాలని సూచించారు ఆయన. లిటిల్ డ్రాగన్ను తీసుకొచ్చి తమలాంటి తాతలకు ఆడుకునే అవకాశం ఇవ్వాలంటూ యువతను ఉద్దేశిస్తూ చెప్పుకొచ్చారు. ఆయన అలా చెప్పడానికి కారణం అక్కడ కూడా అంటే సింగపూర్లో కూడా రోజు రోజుకి పుట్టుకలు తగ్గిపోతున్నాయి. ఈ ఏడాది మరీ దారుణంగా సింగపూర్లో జననాల రేటు సున్నా పాయింట్ తొమ్మిది ఏడు శాతానికి పడిపోయింది. ఫ్రాన్స్లో అయితే మరింత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత రెండు వేల ఇరవై మూడులోనే అత్యల్ప జననాల రేటు అక్కడ నమోదైంది. ఇక మరణాల రేటు మాత్రం క్రమంగా పెరుగుతూ వస్తోంది. ప్రస్తుతం అరవై ఎనిమిది పాయింట్ నాలుగు మిలియన్ల జనాభా ఉన్న ఫ్రాన్స్లో ఒక్క రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలోనే సుమారు ఆరు లక్షల ముప్పై ఒక్క వేల మరణాలు సంభవించాయి. ఇదే ఇప్పుడు ఆ దేశాన్ని కూడా ఆందోళనలోకి నెట్టేస్తోంది. ఇక మన దేశం విషయానికి వస్తే ప్రస్తుతానికి ప్రపంచంలోనే అత్యధిక జనాభా మనదే. మిగిలిన దేశాలతో పోల్చితే యువత కూడా ఎక్కువగా ఉన్న దేశం భారత్. అయితే మన దగ్గర కూడా జననాల రేటు క్రమంగా తగ్గుముఖం పడుతోంది. రెండు వేల ఇరవై రెండుతో పోల్చితే రెండు వేల ఇరవై మూడులో ఆ తగ్గుదల అలాగే కొనసాగుతూ వస్తోంది. ఈ సమస్య కేవలం ఆసియా దేశాల్లోనే కాదు, చాలా దేశాల్లో ఈ మధ్య పెరుగుతూ వస్తోంది. కారణం కెరీర్పై ఉన్న ఆసక్తి ఈ మధ్యకాలంలో పిల్లలు కనడంపై ఉండడం లేదన్నది నిపుణుల మాట. ముఖ్యంగా దక్షిణ కొరియా లాంటి దేశాల్లో కెరీర్లో ఉన్నత స్థాయికి వెళ్ళకపోవడాన్ని ఫెయిల్యూర్గానే భావిస్తారు. దాంతోపాటు అదనపు పని గంటలు కూడా వాళ్లకు ఒక పెద్ద భారంగా మారాయి. ఇంటికొచ్చాక ఇంటి పనులు, వ్యాయామానికి ఇచ్చినంత ప్రాధాన్యం పిల్లలు కనడానికి ఇవ్వటం లేదన్నది అక్కడ నిపుణులు చెబుతున్నమాట. అదే సమయంలో కెరీర్లో రాణించకపోతే వాళ్లకు విలువ ఉండదని, అందుకే తాము పిల్లలు కనడం గురించి కన్నా కెరీర్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నామంటున్నారు ఆ దేశస్తులు. దీంతో జనాభాను పెంచేందుకు అక్కడ ప్రభుత్వాలు భారీగా బహుమతులు ప్రకటిస్తున్నాయి. ముగ్గురు కన్నా ఎక్కువ పిల్లలుంటే వారికి సైన్యం నుంచి తప్పిస్తున్నారు కూడా. అయితే ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా జననాల రేటు విషయంలో ప్రస్తుతం అక్కడ పెద్దగా మార్పు కనిపించడం లేదు. ఇక మన దగ్గర కూడా అదే పరిస్థితి. ఈ మధ్యకాలంలో యువతీ యువకులు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు.
అవకాశాలను అందిపుచ్చుకోవటంలో ఒకరికొకరు పోటీ పడుతున్నారు. అదే సమయంలో పెళ్లి, పిల్లల కన్నా కెరీర్లో ఉన్నత స్థానానికి వెళ్లాలన్న లక్ష్యంతో ఉన్న వారి సంఖ్య గత కొన్నేళ్లుగా చాలా వేగంగా పెరుగుతోంది. దీంతో వివాహం ఆలస్యం కావటం, ఆ తర్వాత కొంతకాలం పిల్లలు కనడానికి సమయం తీసుకోవటం, అప్పటికే వారి వయసు ముప్పై ఐదేళ్లు దాటిపోవడంతో పిల్లలు పుట్టే అవకాశం కూడా తగ్గుతోందన్నది వైద్య నిపుణులు చెబుతున్నమాట. అయితే మన దేశంలో పరిస్థితి ఇంకా దక్షిణ కొరియా, జపాన్, సింగపూర్, చైనా అంత దిగజారలేదు. కానీ ఇదే పరిస్థితి కొనసాగితే ప్రస్తుతం రెండు పాయింట్ మూడు శాతంగా ఉన్న జననాల రేటు రెండు వేల ఒక వంద సంవత్సరం వచ్చే నాటికి ఒకటి పాయింట్ ఎనిమిది రెండు శాతానికి పడిపోతుందని అంచనాలు చెబుతున్నాయి. సో అది సంగతి. ఈ ప్రభావం ఇప్పటికిప్పుడు కనిపిస్తుందా అంటే కనిపించకపోవచ్చు, కానీ భవిష్యత్తును మాత్రం ఖచ్చితంగా ప్రమాదంలో పడేస్తుంది. అందుకే ఆయా దేశాలు పిల్లల్ని కనండంటూ చేతులు జోడించి ప్రార్థిస్తున్నాయి. కన్నవారిని నెత్తిన పెట్టుకుని చూసుకుంటామని హామీలిస్తున్నాయి. ఒకవేళ వాళ్ళు అనుకున్నట్టు జరగకపోతే, ఈ పరిస్థితి ఇలాగే కొనసాగి ప్రమాదం ముంచుకొస్తే, ముందే చెప్పినట్టు భవిష్యత్తులో మనల్ని కూడా డైనోసార్లను చూసినట్లే టీవీల్లో, సినిమాల్లో చూడాల్సిన పరిస్థితి వస్తుందేమో.